మరి దేశం ఎడల మన యొక్క మనకు అందించినటువంటి దీనిని జ్ఞాపకం చేసుకుంటూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రూపొందించడంలో ఉన్నటువంటి ఆ యొక్క కమిటీ వారికి వందనాలు తెలియజేస్తూ, మరి డెబ్బై ఆరవ రాజ్యాంగ దినోత్సవాన్ని మనం జరుపుకుంటున్నాం. మనకి స్వాతంత్రం వచ్చి ఆల్రెడీ డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అయింది. రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి అనేక నియమ నిబంధనలు అన్నీ కూడా దేశ ప్రజలకు అందాలని ఆశిస్తూ, మరి నేటికి నూట ఆరు సార్లు రాజ్యాంగాన్ని సవరణ చేసి మార్పులు చేర్పులు చేయడం జరిగింది. మరి భవిష్యత్తులో ఇలాగే కొనసాగాలని మరి దేశం ఎడల మనం కూడా భక్తిభావాలు కలిగి, మరి దేవునిలో ఎలాగైతే ఎదుగుతున్నామో అలాగే మన దేశం ఎడల, దేశ నాయకుల ఎడల గౌరవభావాలు కలిగి రాజ్యాంగాన్ని మనం గౌరవించాలి. ఈ సమయంలో మన ప్రియులు సంఘ కాపరి గారు మరి రాజ్యాంగం మన పతాకాన్ని ఆవిష్కరణ చేయాలని కోరుతున్నాను. ఎందుకంటే మేము చాలాసార్లు చేశాము. పాస్టర్ గారితో, పాస్టమ్మ గారితో రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా జాతీయ పతాకాన్ని ఆవిష్కరించాలని వారికి మనం
మనము సంపూర్ణ భక్తి మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను దేవుని తన పక్షపాతిని దీవించి ఆశీర్వదించుగాక.
మరియు వెనకని మనం కోరుతున్నాం. పాడి ముందు.